హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి అందరూ? అబ్బా, మీరు భలే ఉంటారండి, భలే ఉండాలి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉందంటే, అసలు నేనైతే బంగారం షాప్కి బంగారం కొనడానికి వెళ్తాను కదమ్మా, తక్కువ వెయిట్లోనే చూస్తా, తక్కువ వెయిట్లోనే మంచి గ్రాండ్ అపిరెన్స్ ఉండాలని చూస్తా.
యాహ్! అవును.
అలాంటి అపిరెన్స్ ఎటు చూసినా కనిపిస్తుంది మన ముకుందా జ్యువెలర్స్లో. మన ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ. విఏ ఎంతమ్మా?
స్టార్టింగ్ అయితే 2 to 12 sir.
12%, 12% highest.
Yeah!
Making charges అమ్మా?
మేకింగ్ చార్జెస్ అయితే పర్ గ్రామ్‌కి 950 రూపీస్ పడుతుంది.
అది 18 క్యారెట్స్ గోల్డ్ అయితే మాత్రాన. అదే 22 క్యారెట్స్ అయితే
22 క్యారెట్‌కి అయితే మనకు 0 అవుతది.
0. ఓకేనా అండి? సో ఈరోజు మీకు నల్లపూసలు ఏంటో తెలుసా? 18 క్యారెట్స్లో చక్కగా మీ ముందు తీసుకొని వచ్చానమాట. ఒకసారి చూసేయండి అమ్మ, వీటి గురించి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేయమ్మా, ఎంత వెయిట్ ఉందో. సో దీనికైతే మనకి మేకింగ్ పడుతుందండి, విఏ పడదు. ఓకేనా? 18 క్యారెట్స్ కాబట్టి. చెప్పమ్మా.
వచ్చేసి డైమండ్ ఫినిషింగ్ వచ్చేస్తది సీజెడ్‌లో. డైమండ్ ఓవరాల్‌గా మనకు డైమండ్ లుకింగ్ వస్తది. స్టార్టింగ్ వచ్చేసి 8 గ్రామ్స్ నుంచి ఉంది మనకు.
ఓకే.
8 గ్రామ్స్ నుంచి చూస్తే లాకెట్ కింద మనకు ఏందంటే సీజెడ్ లాకెట్ అని ఎవరు అనరు. మొత్తం డైమండ్ లుకింగ్ ఉంది.
ఓకే.
8 గ్రామ్స్ ఉంది రోజ్ గోల్డ్‌లో.
అవునమ్మా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్
సేమ్ ఇదైనా అంతే, మనకు డైమండ్ లుకింగ్ వన్ లేయర్‌లో వచ్చేసి రోజ్ గోల్డ్. ఇది వచ్చేసి 6 గ్రామ్స్ ఉంది.
6 గ్రామ్స్.
యాహ్!
ఎంత బ్యూటిఫుల్గా ఉందమ్మా అసలు నిజంగా చాలా చాలా గ్రాండ్ అపిరెన్స్ అయితే కనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి షార్ట్స్ కంటే కొంచెం లాంగ్ కదమ్మా, mini shorts mini short, mini long, mini long ఇవి.
mini లాగా వచ్చేసి.
నెక్స్ట్ వచ్చేసి
వెయిట్ వచ్చేసి మనకు 8 గ్రామ్స్ ఉంది ఇది.
8 గ్రామ్స్. 8 గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
8 గ్రామ్స్ ఉంది.
చూడండి, 8 గ్రామ్స్ మాత్రమే, తులం కూడా లేదు.
ఓవరాల్‌గా డైమండ్ లుక్.
ఎంత గ్రాండ్ లుక్ ఉందో అసలు చూడటానికి అయితే ఎంత బాగుందో.
యాహ్!
నెక్స్ట్
ఇది మొత్తం రోజ్ గోల్డ్‌లో. రోజ్ గోల్డ్ అంటే ఈ ఇప్పటివరకు చూసినవి మనకు 22 క్యారెట్ లుకింగ్ వచ్చేస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి మొత్తం రోజ్ గోల్డ్ వచ్చేస్తుంది.
ఓకే. సో 18 క్యారెట్స్లోనే ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ అండి. చాలా స్టైలిష్ లుక్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చాలామంది రోజ్ గోల్డ్ ప్రత్యేకంగా ఇష్టపడుతున్నారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదన్నమాట అండి. చూసారు కదా, ఈ కేవలం కొన్ని మచ్చుకు చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు ఎక్కువ టైం మాకు ఎలాగో ఇవ్వరు కదండి, కొంచెం టైమే ఇస్తారు. ఆ కొంచెం టైంలో ఇవన్నీ చెప్పాలి కదా. సో నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి పక్కన కూడా అదిరిపోయింది ఇది కూడా. సో ఇది వచ్చేసి
7 గ్రామ్స్ ఉంది సార్.
7 గ్రామ్స్ అన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఇందులో ఏ ఐటమ్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని 1 2 3 చొప్పున మీరు కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉన్నాయి, ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అంటే ఆ షోరూమ్కి మేము రాలేమన్న వాళ్ళు అనుకున్న వాళ్ళు షోరూమ్కి అయితే చక్కగా వచ్చారనుకోండి, ఇంకా బోల్డ్ అంత కూర్చొని చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. ముకుందా జ్యువెలర్స్ కొత్తపేటలో నేనున్నాను, ముకుందా జ్యువెలర్స్ కూకట్పల్లిలో ఉంది, ముకుందా జ్యువెలర్స్ ఖమ్మం Wyra రోడ్లో కూడా ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, రండి చక్కగా షాపింగ్ చేయండి, బంగారాన్ని మీ ఇంటికి తీసుకెళ్ళండి. బంగారం కొనాలంటే బంగారాన్ని ప్లేస్కి అయితే వెళ్ళాలి, అది మన ముకుందా జ్యువెలర్స్. ఎస్, ఓకేనా? Thank you so much.